క్రోధి వచ్చినదివో క్రూర వేసవిలోన, మండుచుండె ఎండ మంటవలెను. క్రోధి వచ్చినదివో క్రూర వేసవిలోన, మండుచుండె ఎండ మంటవలెను. ఎన్నికలొక వంక ఎన్ని వాగ్దానాలు, ఎన్నికలొక వంక ఎన్ని వాగ్దానాలు, ఎన్నికలొక వంక ఎన్ని వాగ్దానాలు. వచ్చినది ఉగాది వరుసగాను, వచ్చినది ఉగాది వరుసగాను. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధి, క్రోధం, కోపం, ఇవన్నీ కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మైండ్ని కొంతవరకు అయినా కూడా కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి. చాలా కష్టం, అన్నిటికంటే ప్రశాంతంగా ఉండడం అనేది చాలా కష్టము. కానీ మనము ట్రై చేయాలి, లేకపోతే అనవసరమైన అనర్థాలు వస్తాయి. ఓకే, thanks అండి. ఓకే, వన్స్ అగైన్ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు ఫర్ ఆల్.